హలో అండి, welcome to our channel Unlimited Home Recipes. ఈరోజు స్పెషల్ mullangi curry. చాలామంది ఒక రకమైన స్మెల్ వస్తుందని ముల్లంగిని తినడానికి పెద్దగా ఇష్టపడరు. కానీ ఓసారి ఈ పద్ధతిలో చేసి చూడండి, ఎలాంటి స్మెల్ లేకుండా రుచిగా అండ్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మన రెగ్యులర్ కర్రీస్ లాగానే హ్యాపీగా తినేయొచ్చు. ఇప్పుడు ఈ curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ముల్లంగిలను తీసుకుందాం. ఇక్కడ నేను మూడు ముల్లంగిలు తీసుకొని వీటి స్కిన్ అంతా కూడా ఇలా పీల్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇలా అన్ని ముల్లంగిల మీద నుంచి స్కిన్ అంతా కూడా పీల్ ఆఫ్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీరు కావాలంటే కాస్త మీడియం సైజులో కూడా పీసెస్గా కట్ చేసుకోవచ్చు. మరీ పెద్ద ముక్కలుగా కాకుండా కాస్త మీడియం సైజులో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక గిన్నెతో వాటర్ తీసుకొని ఇలా వేడి చేసుకోండి. వాటర్ కాస్త వేడయ్యాక ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న mullangi ముక్కలు వేసుకొని ఉడికించుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించండి. ఈ mullangi ముక్కలు చాలా త్వరగా ఉడుకుతాయి. ఈ mullangi ముక్కలు ఉడికాయా లేదా చెక్ చేసుకుందాం. చూడండి, ఇలా పర్ఫెక్ట్గా ఉడికాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ అంతా కూడా డ్రైన్ అవుట్ చేయాలి, లేదంటే వేడికి ఇంకా సాఫ్ట్గా అవుతాయి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ మినపప్పు, టూ స్పూన్స్ శనగపప్పు వేసుకొని వీటిని కాస్త వేయించుకుందాం. ఈ పప్పులు ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక ఐదు పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. రెండు ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవుగా తరిగి వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని కాస్త ఫ్రై చేసుకుందాం. మరి గోల్డెన్ కలర్ కాకుండా కాస్త వేయించుకుందాం. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఇందులో రెండు రెమ్మల కరివేపాకు వేసుకుందాం. అండ్ నెక్స్ట్ ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక నిమిషం పాటు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత ఇందులో ముందుగా ఉడికించుకున్న mullangi ముక్కలు వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తే ముక్కలు కాస్త గట్టిగా అవుతాయి, చక్కగా వేగుతాయి. రెండు నిమిషాల తర్వాత ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా salt, one teaspoon red chilli powder, పావు teaspoon Kashmiri red chilli powder, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకుందాం.
ముల్లంగిని మనం ఆల్రెడీ ఉడికించాం కాబట్టి మసాలాలన్నీ ముక్కలకు బాగా పట్టే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. అంతా ఇలా మిక్స్ చేసుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. రెండు నిమిషాల తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఇప్పుడు తరిగిన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ముల్లంగిని ఇలా ఉడికించుకొని కూర చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది రైస్, చపాతీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈసారి ఈ పద్ధతిలో చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.